సాయిబాబా చెప్పిన మానవుని విద్యుక్త ధర్మము. మానవ జన్మ విలువైనదనియు దానికెప్పటికైనను మరణము అనివార్యమనియు గ్రహించి మానవుడు ఎల్లప్పుడూ జాగరూకుడై ఉండి జీవిత పరమావధిని సాధించుకునుటకై ప్రయత్నించవలెను. ఏమాత్రము అశ్రద్ధ కానీ ఆలస్యము కానీ చేయరాదు. త్వరలో దానిని సంపాదించుకొనుటకు ప్రయత్నించవలెను. భార్య చనిపోయినవాడు రెండో భార్య కొరకు ఎంత ఆతృత పడునో, తప్పిపోయిన యువరాజుకై చక్రవర్తి ఎంతగా వెతుకుటకు ప్రయత్నించునో అట్లనే విసుగు విరామము లేకుండా రాత్రింపవళ్ళు కృషి చేసి ఆత్మసాక్షాత్కారమును సంపాదించవలెను. బద్ధకమును, అలసటను, కునుకుపాట్లను దూరమునర్చి అహోరాత్రులు ఆత్మయందు ధ్యానము నిలపవలెను. ఈ మాత్రము చేయలేనిచో మనము పశుప్రాయులమగుదుము. జీవకోటి అంతటికీ ఆహారము, నిద్ర, భయము, సంభోగము సామాన్యము. మానవునికి ఇవిగాక మరొక ప్రజ్ఞ గలదు. అది ఏ జ్ఞానము. దీని సహాయముననే మానవుడు భగవత్ సాక్షాత్కారమును పొందగలడు. ఇంకే జన్మయందును దీనికి అవకాశము లేదు. ఈ కారణము చేతనే దేవతలు సైతం మానవ జన్మను ఈర్ష్యతో చూచెదరు. వారు కూడా భూమిపై మానవ జన్మ ఎత్తి మోక్షమును సాధించవలెనని కోరెదరు. కొంతమంది మానవ జన్మము చాలా నీచమైనదనియు, చీము రక్తము మలములతో నిండి ఉన్నదనియు, తుదకు శిథిలమై రోగమునకు మరణమునకు కారణమగునదనియు అందురు. కొంతవరకు ఇది కూడా నిజమే. ఇన్ని లోపములు ఉన్నప్పటికీ మానవునకు జ్ఞానమును సంపాదించు శక్తి కలది. శరీరముండుట చేతనే మానవుడు తన దేహము యొక్క, జగత్తు యొక్క అనిత్యత్వమును గ్రహించి ఇంద్రియ సుఖముల పట్ల విరక్తి పొంది నిత్యానిత్య వివేకముతో కడకు భగవత్ సాక్షాత్కారమును పొందుచున్నాడు. శరీరము మలభూయిష్టమైనదని నిరాకరించినచో మోక్షమును సంపాదించు అవకాశమును పోగొట్టుకొనెదము. దేహమును ముద్దుగా పెంచి విషయ సుఖములకు మరిగినచో నరకమున పడుదము. ఉచిత మార్గమే మన దేహమున శ్రద్ధ చేయకూడదు. దానిని లోలత్వముతో పోషింపనూకూడదు. తగు జాగ్రత్త మాత్రమే తీసుకొనవలెను.
గుర్రపు రౌతు తన గమ్యస్థానము చేరు వరకు గుర్రమును ఎంత జాగ్రత్తతో చూచుకున్నాడో అంత జాగ్రత్తగా మాత్రమే తీసుకొనవలెను. ఈ శరీరము మోక్ష సాధన లేక ఆత్మ సాక్షాత్కారము కొరకు వినియోగించవలెను. ఇదియే జీవుని పరమావధి అయి ఉండవలెను. భగవంతుడు అనేక జీవులను సృష్టించినప్పటికీ అతనికి సంతుష్టి కలగలేదుట. ఎందుకనగా భగవంతుని శక్తిని అవేవియు గ్రహించలేకపోయినవి. అందుచేతనే భగవంతుడు ప్రత్యేకముగా మానవుణ్ణి సృష్టించెను. వానికి జ్ఞానమనే ప్రత్యేక శక్తిని ఇచ్చెను. మానవుడు భగవంతుని లీలలను, అద్భుత కార్యములను, సేముషి విజ్ఞానములను చూచి పరవశము పొందినప్పుడు భగవంతుడు మిక్కిలి సంతుష్టి చెంది ఆనందించును. అందుచే మానవ జన్మ పొందడం లభించుట గొప్ప అదృష్టము. మన ధ్యేయము సత్వరము ఫలించు మార్గమేదైనా వెంటనే భగవత్ సాక్షాత్కారము పొందిన సద్గురువు వద్దకేగుట. ఆధ్యాత్మికోపన్యాసములెన్ని విన్నప్పటికీ పొందినట్టిదియును, ఆధ్యాత్మిక గ్రంథములెన్ని చదివినను తెలియనట్టి అనుగు ఆత్మ సాక్షాత్కారము సద్గురువుల సాంగత్యముచే సులభముగా పొందవచ్చును. నక్షత్రములన్నీ కలిసి ఇవ్వలేని వెలుతురును సూర్యుడెట్లు ఇవ్వగలుగుచున్నాడో అట్లాగే ఆధ్యాత్మికోపన్యాసములు గ్రంథములు ఇవ్వలేని జ్ఞానమును సద్గురువు విప్పి చెప్పగలడు. బాబా సామాన్య ఫకీరు వలె సంచరించుచున్నప్పటికీ వారెప్పుడునూ ఆత్మానుసంధానమునందే నిమగ్నులగుచుండిరి. దైవభక్తి గల పవిత్ర హృదయులు వారికి సదా ప్రీతిపాత్రులు. వారు సుఖములకు ఉప్పొంగువారు కాదు, కష్టముల వలన కృంగిపోవువారు కాదు. రాజైనను నిరుపేదైనను వారికి సమానమే. తమ దృష్టి మాత్రమున ముష్టివానిని చక్రవర్తిని చేయగల శక్తి ఉన్నప్పటికీ బాబా ఇంటింటికి తిరిగి భిక్షాటన చేసేవారు. సద్గురువుల పావన చరితములు భక్తులకు ప్రబోధమును కలుగజేసి వారిని పారమార్థికంగా ఉద్ధరించును. సాయిబాబా అటువంటి మహాపురుషుడు, సద్గురు, గొప్ప జ్ఞాని.